ఏం చేయాలా ఒప్పుకోదు.
అతనే ఒకటే కాదు.
పర్లేదు. హైట్.
మా ముందరమ్మా.
హ్యాపీ.
నువ్వు పెట్టు అక్కడ.
నువ్వు పెట్టు కిట్టు.
వద్దులే మా. క్రీమ్ ఉంది అడుగున బ్రెడ్ కొంచెం.
మేము ఉదయం నుంచి
ఇది మామూలు ఇది.
ఒక్కరు పెట్టుమా.
కట్ చేసాను.
పెట్టి వాళ్ళు కోసి పెట్టేస్తారు.
వాళ్ళు కోసి పెడతారు. కొద్దిగా పెట్టండి బాబుకి ఫోటో.
మీరు మీ వరకు ఒక్కరు.
ఆ, చాలు చాలు.
చిన్నవాడికి ఒక్కరా పెట్టు పెట్టు.
ఉదయం తినేసి మళ్ళీ జలుబు చేసి.
ఒక్క రవ్వే పెట్టు.
నూరా.
ఊరికే.
ఒక్కరు పెట్టు.
ఊరికే.
ఇద్దరు కలిపి ఆ,
పెట్టు నాన్న.
అంతా బాగా చదువుకుని మంచి ఉద్యోగస్తుడు అయ్యి హ్యాపీగా జీవించాలి.
సరే తాతయ్య అని చెప్పు.
రా కృష్ణప్రసాద్, రా అక్షంతలేదు.
మేడం గారు, ఒక పెద్దవాడిని కొంచెం నాలుగు దగ్గర తెప్పించండి.
ఇదిగోండి ఇదిగోండి, ఈయన కూడా ఆశ్రమం పెద్ద ఆయన ఇక్కడ వేపిస్తున్నా. రామ్మ రా రామ్మ, నువ్వు కూడా రా సుబ్బమ్మ, రండి.
నిద్రపోతుంది ఉదయం మధ్యాహ్నం అక్కడ ఫంక్షన్
లేట్ అయిపోయిందా?
అవునులే పాపం, పర్వాలేదు.
నీకు అవ్వబడేదా? ఏమవ్వకూడదా?
ఏమ్మా, బాగున్నారు మీరా? పన్నమ్మాయిలా ఉన్నారు మీరు. ఆ. ఆ, బాగున్నా.
మళ్ళీ లోపల తినిపిస్తా కొంచెం.
నువ్వు నాయనమ్మవి.
వద్దులే. చలివే నానా.
సార్, రండి, వేయండి సార్.
ఆయన కేక్ కావాలంటే రండి.
మా మీరు అటు మనం పోదాం పదండి.
ఉండండి, పర్వాలేదు. మీరు ఉండండి, ఆ బాబు.
ఆ, ఉంటా, మీరు వేయండి. ఆ, బాబు ఉండు, ఉండు, మీరు అటు పోండి. సార్ వాళ్ళు వేస్తారు. ఆ, రండి. సార్ వాళ్ళు వచ్చి అక్షింతలు వేస్తారు.
మీరు రండి.
ఉన్నాను మేడం, మీరు కూడా.
అందరికీ నమస్కారం. ఈరోజు పోలూరు సాయి అద్విక్ సుహాస్ పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు సాయికృష్ణ గారు,
జేజమ్మ బాగుంది.
సాయి తేజస్వి.
తేజస్ తేజస్వి మేడం గారు, వాళ్ళ నాన్నమ్మ వచ్చి రమాదేవి గారు, వాళ్ళ సహాయ సహకారాలతో ఈ యొక్క సాయిరాం వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి వృద్ధులకు, పెద్దవారికి ఈరోజు మంచి రుచికరమైన భోజనం ఇవ్వడానికి వాళ్ళు సిద్ధపడ్డారు. దానికోసంగా మా యొక్క కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ కటకం శ్రీనివాసులు గారిని కలవడం జరిగింది. దానికి మేము ఒప్పుకోవడం వల్ల ఈ యొక్క మంచి కార్యక్రమానికి వాళ్ళు ముందుకు వచ్చినందుకు వాళ్ళకి thanks చెప్తున్నాము. అదేవిధంగా బాబు కూడా మంచిగా చదువుకొని మంచి ఉన్నతమైన స్థానానికి పోవాలని, ఆ దేవుడి ఆశీస్సులు ఆ బాబు మీద ఉండాలని, ఆ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు సాయి అద్విక్ సుహాస్ పుట్టినరోజు సందర్భంగా మన కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గూడూరులో ఉన్న సాయిరాం చారిటబుల్ వృద్ధాశ్రమం నందు వృద్ధులకు అలాగే దివ్యాంగులకు మంచి రుచికరమైన భోజనం వాళ్ళు తల్లిదండ్రులైన సాయి కృష్ణ, అలాగే తల్లి సాయి తేజస్విని, అలాగే నానమ్మ రమాదేవి వాళ్ళందరూ కుటుంబ సభ్యుల సహాయ సహకారంతో ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేయటం చాలా సంతోషం. అలాగే వాళ్ళ కుటుంబాలు ఇంకా మంచి ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని, ఇలాంటి కార్యక్రమం ఇంకా ముందుకొచ్చి ఎంతోమందికి చాలా సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళ తల్లిదండ్రులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నమస్కారం.
ఏం కాదు.
ఈరోజు మొదటి బర్త్డే జరుపుకుంటున్న సుహాసన్ వాళ్ళ తల్లిదండ్రులు సాయికృష్ణ, వాళ్ళ అమ్మ తేజస్విని గారు, వాళ్ళ నానమ్మ రమాదేవి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పో, ఆ, పోదాం పోదాం.
ఎందుకంటే ఇలాంటి బర్త్డేలు అందరూ కూడా చేయరు. నలుగురికి మంచి చేయాలనే ఆలోచనతో ఉన్న వాళ్ళు ఇలా బర్త్డే ఇక్కడ చేయడం చాలా ఆనందదాయకం. సో తద్వారా చాలామందికి నిరుపేదలకు మరి రుచికరమైన భోజనం పెడుతున్నారు. ఈరోజు చాలా మంచి రోజు. ఎందుకంటే బాబు ఎదుగుతున్న ప్రాయంలోనే ఇలాంటి నేర్పించడం అనేది చాలా గొప్ప విషయము. వారికి, వారి కుటుంబ సభ్యులకి నా ధన్యవాదాలు. అందరూ వాళ్ళకి పెద్దవాళ్ళు ఉన్నారు కదా, ఆ బాబుని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చినటువంటి చారిటబుల్ ట్రస్ట్ అయిన ఓం చారిటబుల్ ట్రస్ట్ అయిన మేడం కళ్యాణ్ మేడం గారికి కృతజ్ఞతలు. మీడియా మిత్రులకి నా ధన్యవాదాలు.
పట్టుకోండి, పట్టుకోండి సార్.
వాసు.
నువ్వు వెళ్ళు.
పట్టుకో, నీ చేత్తో పట్టుకోవాలి నాన్న. నువ్వా?
అన్నదాత సుఖీ భవ.
ఓకే.
వాసు, పట్టుకోరా.
రామ్మ శివ.
నాన్న, అమ్మ, రండి రండి. ఆహా, ఒక్కొక్కరు ఒక్కొక్క ఫోటో రండి.
వాళ్ళ అమ్మమ్మది అమ్మమ్మది అమ్మమ్మది. గోపాలన్న, మీరు కూడా రండి. ఉన్నాం, ఉన్నాం పని.
చేస్తే చేసింది మా తిని ఏం తిని తిని ఏం.